సమాచార హక్కు చట్టం ద్వారా ఇందల్వాయి మండలంలోని తిరుమలపల్లి గ్రామ పంచాయతీని మనం ఈరోజు పరిశీలన చేయడానికి వచ్చినాం. ఈ పరిశీలనలో భాగంగా గ్రామ పంచాయతీ కార్యాలయం, ఇన్ఫ్రాస్ట్రక్చరు, సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయో పలు అంశాలపైన మనం ఇప్పుడు ప్రత్యక్షంగా లైవ్ కార్యక్రమంలో ఉన్నాం. ప్రస్తుతం ఇప్పుడు మనం ఇక్కడ హాల్లో ఉన్నాం. తిరుమలపల్లి గ్రామ పంచాయతీ ఈ హాలు. ఈ హాల్ తర్వాత ఇక్కడ మీటింగ్ హాల్. ఇక్కడ సభ్యులు కానీ, వార్డు మెంబర్లు కానీ, ఎవరైనా పంచాయతీ సిబ్బంది కానీ, ఆఫీసర్లు వచ్చినప్పుడు ఇక్కడ మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ సంబంధించిన ఇది హాలు. అలాగే పై పొజిషన్లో కూడా ఒక హాల్ ఉంది. అది కూడా వీరు గ్రామ పంచాయతీ పనుల నిమిత్తం వాడతారు. అలాగే మనం ఇప్పుడు ఎంట్రన్స్ హాల్లో ఉన్నాం. ప్రస్తుతం ఈ ఎంట్రన్స్ హాల్లో ఇక్కడ మనకు ప్రత్యక్షంగా సమాచార హక్కు చట్టం 2005 బోర్డు కూడా కనిపిస్తుంది. సమాచార హక్కు చట్టం 2005, సమాచార అధికారిగా పంచాయతీ కార్యదర్శి శ్రీ శ్రీధర్ గారు ఉన్నారు. అయితే సమాచార హక్కు చట్టం కింద ప్రతి గ్రామ పంచాయతీలోని సమాచార హక్కు చట్టం బోర్డులతో పాటు సిటిజన్ చార్ట్ కూడా ఏర్పాటు చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు సుపరిపాలన, వారి హక్కుల కోసం ఏ కార్యక్రమాలు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి అనేది ఖచ్చితంగా పౌర సమాచార అధికారి పేరు, APIO పేరు, అప్పీలేట్ అథారిటీ పేరు కూడా స్పష్టంగా తెలుగు భాషలో పేర్కొనే విధంగా ఈ బోర్డు ఏర్పాటు చేస్తే బాగుంటుందని సార్ వాళ్ళకు మనం విన్నపించడం జరిగింది. అలాగే మనం ఇప్పుడు ప్రస్తుతం ప్రత్యేక అధికారి గది మరియు కార్యదర్శి గదిలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ ఉన్న కార్యాలయ పనులు ఏ విధంగా ఉన్నాయి, రికార్డులు కానీ, ఇక్కడ ఉన్న రిజిస్టర్లు కానీ ఏ విధంగా మెయింటైన్ చేస్తారనే పలు అంశాలపైన తెలుసుకుందాం.